ప్రపంచానికి అత్యధిక పోపులు అందించిన దేశాలు ఏవి? ఇటలీ నుంచి నూట తొంభై ఆరు. ఇప్పుడు ప్రపంచంలోని యూరోపేతర దేశాల నుంచి నియమితులైన తొలి పోపు కూడా మన పోప్ ఫ్రామిన్స్ ఫ్రాన్సిస్ అనమాట. పోప్ ఫ్రాన్సిస్ అనమాట. జన్మస్థల ఆధారంగా పోపుల సంఖ్యను మనం చూద్దాం. సరే చూస్తే ఈ పోప్ ఫ్రాన్సిస్ అర్జెంటీనా నుంచి ఎంపికైన తొలి పోపు అనమాట, ఏకైక పోపు అనమాట. వెయ్యేళ్ళకు పైగా గల పోపుల నియామక చరిత్రలో యూరోపేతర దేశానికి నియమితులైన తొలి పోపు కూడా ఈ పోప్ ఫ్రాన్సిసే. ఇతను అర్జెంటీనా నుంచి వచ్చారనమాట. ఇప్పుడు నూట తొంభై ఆరు మంది పోపులు ఇటలీ నుంచి వస్తే ఫ్రాన్స్ నుంచి పదిహేను మంది వచ్చారు పోపులు, గ్రీస్ నుంచి పదిహేను మంది పోపులు వచ్చారు, సిరియా నుంచి ఐదుగురు, జర్మనీ నుంచి ఐదుగురు, స్పెయిన్ నుంచి ముగ్గురు, పాలస్తీనా నుంచి అది వెస్ట్ బ్యాంక్ నుంచి ఇద్దరు, పోర్చుగల్ నుంచి ఇద్దరు పోపులు జన్మించారు వచ్చారన్నమాట దేశాల నుంచి. అలాగే అర్జెంటీనా నుంచి ఒకరు. మొత్తంగా ఇది ఈ దేశాల నుంచి పోపులు వచ్చారన్నమాట. పోపుగా నియమించడం అనేది చాలా పెద్ద ప్ర ప్రవాసం. ఇప్పుడు ఇటలీ నుంచి ఎందుకు ఎక్కువగా వస్తారంటే ఇటలీలోనే ఎక్కువ జరిగింది కాబట్టి. పోపులు వెయ్యేళ్ళకు పైగా చరిత్ర అనమాట. పోపులు పోపు అన్న ఆయన పోప్ ఫ్రాన్సిస్ అన్న ఆయన కూడా చాలా మంచి వ్యక్తి. వీళ్ళు నూట ఇటలీ నుంచి నూట తొంభై ఆరు మంది పోపులు జన్మించారన్నమాట. ప్రపంచానికి అత్యధిక పోపులు అందించిన దేశం కూడా ఇటలీయే. ఇప్పుడు ఎందుకంటే రోమన్ క్యాథలిక్లు ఇటలీలోనే ఎక్కువగా ఉన్నారు. అలాగే వా ఇది వా ఇది రోమ్ రోమ్లోని వీళ్ళు జన్ ఉండడం వల్ల ఎక్కువగా ఇటలీ నుంచే వచ్చారన్నమాట పోపులు. అదే వాటికన్ సిటీ కూడా రోమ్లోనే ఉంది కాబట్టి ఇక్కడే ఎక్కువగా పోపు నియామకం జరుగుతుంటుంది వాళ్ళే. ఆ తర్వాత ఫ్రాన్స్, ఫ్రాన్స్ నుంచి పదిహేను మంది. ఆ తర్వాత గ్రీసు, గ్రీసు నుంచి పదకొండు మంది. ఎందుకంటే గ్రీసే ఈ ఈ గ్రీసు నుంచి ఇటలీకి చెల్లి వెళ్ళి ఇటలీ నుంచి సాంస్కృతిక ఉద్యమం జరిగి అక్కడ వ్యవస్థలు మారాయి అన్నమాట. ఫస్ట్లోని గ్రీసులో గ్రీసులోనే మేధావులు ఉండేవారు. ఆ తర్వాత ఇటలీ నుంచి వచ్చి అక్కడ సాంస్కృతిక విప్లవం జరిగిన తర్వాత అక్కడ క్రీస్తు క్రైస్తవ మతం వ్యాప్తి జరిగింది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.